YS Sharmila గారు తెలంగాణలో కొత్త పార్టీ పెట్టి, అంటే జగన్మోహన్ రెడ్డి గారు బయటికి పంపించేశారా లేదంటే ఆంధ్రప్రదేశ్ నుంచి ఎందుకు ఆమె, అంటే ఆంధ్రప్రదేశ్లో చాలా కీలకంగా ఉన్నటువంటి నాయకురాలు వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఆమె, అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు జైలు పాలైనప్పుడు చాలా పాదయాత్రలు చేసి ఆ పార్టీకి చాలా సపోర్ట్ ఇచ్చి అధికారం కట్టబెట్టేంత వరకు కూడా చాలా కష్టపడిన వ్యక్తి. సో ఆవిడ అక్కడ నుంచి ఎందుకు వచ్చేసారు ఏంటి అనేది పక్కన పెట్టేద్దాం ఫస్ట్. అయితే ఇక్కడ తెలంగాణలోకి వచ్చారు, ఇక్కడ ఒక పార్టీ పెట్టారు, చాలా ఘనంగా ఆ పార్టీకి సంబంధించి ప్రచారం చేశారు, పాదయాత్రలు చేశారు, పాదాల మీద నడిచే పాదయాత్ర కూడా చాలా దిగ్విజయంగా చేసుకున్నటువంటి షర్మిల గారు. అయితే నిన్న అంటే ఈరోజు ఉదయం, అంటే ఈరోజు 4వ తారీఖు, ఈరోజు ఉదయం ఢిల్లీలో వెళ్ళి ఢిల్లీ పెద్దలు, అంటే పోటీ చేయలేదు మొన్న ఎలక్షన్స్లో కూడా, చాలా క్లియర్గా పక్క తప్పుకున్నారు. అదే అంటే ఎందుకు అమ్మేశారా లేదా ఏంటని తర్వాత చూసుకుందాం, అదంతా మనకు తెలియని విషయం, వాళ్ళకి ప్యాకేజీల గురించి వాళ్ళకి తెలుసు కాబట్టి. సో ఢిల్లీ వెళ్ళారు, ప్యాకేజీ తీసుకున్నారు, లేదంటే సారీ ప్యాకేజ్ కాదు ఏదో ప్యాకెట్ తీసుకున్నారంట, బొకే లాంటిది. అది తీసుకుని ఆమె అక్కడ కంప్లీట్గా కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ టీపీని విలీనం చేసేసి కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. అయితే గతంలో కొంతమంది ఇప్పుడు సోషల్ మీడియాలో బీభత్సంగా ట్రోల్ అయిపోతున్న ఒక వీడియో మీకు వెనకాల ప్లే అవుతుంది, కొంచెం క్లారిటీ లేదు కానీ ఎప్పటిదో అది బాగా వెతికి అంటే పురావస్తు శాఖలో తవ్వుకుని తీసుకొచ్చాం అనమాట.
పార్టీకి వ్యతిరేకంగా ప్రజారాజ్యం పార్టీ అని ఒక పార్టీ పెట్టాడు. చివరకు అదే కాంగ్రెస్ పార్టీకి హోల్సేల్ గా అమ్మేశాడు ప్రజారాజ్యం పార్టీ. కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ప్రజారాజ్యం పార్టీ అని ఒక పార్టీ పెట్టాడు. చివరకు అదే కాంగ్రెస్ పార్టీకి హోల్సేల్ గా అమ్మేశాడు ప్రజారాజ్యం పార్టీ.
అంటే ఎన్నిసార్లు విన్నా వినాలనిపిస్తుంది, అంత అంత అద్భుతమైన ఆ మాట అనమాట. సో గత ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి తరపున ప్రచారం అంటే పాదాల మీద నడిచే పాదయాత్ర చేస్తున్నప్పుడు ఆమె నోటి నుంచి వాలు జారిన ఆణిముత్యాలన్నమాట. సో ఇప్పుడు ఆమె సంబంధించి ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారో మరి హోల్సేల్గా అమ్మేశారా లేకపోతే రిటైల్గా అమ్మారా లేదంటే ప్యాకేజీ రూపంలో అమ్మారా అని చెప్పి సోషల్ మీడియాలో బాగా ట్రోల్ అవుతున్న వీడియో ఇది. దీనికి ఇంకా క్వశ్చన్స్ ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా కంటిన్యూ చేద్దాం, వీడియో కొంచెం ఎక్కువైనా పర్లేదు చూపిస్తాను. అయితే ఇంకొక అద్భుతమైన వీడియో, చాలా మంది సోషల్ మీడియాలో గట్టిగా వాడుకుంటున్నటువంటి వీడియో మీకోసం ప్లే చేస్తున్నా. మేడం గారు ఏం చెప్తున్నారు రైట్,
రాజశేఖర్ రెడ్డి గారు బ్రతికే ఉంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద ఉమ్మేసేవాడు.
A few moments later.
ఈరోజు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తున్నందుకు రాజశేఖర రెడ్డి విలువ నేను సంతోషిస్తున్నాను.
అంటే దీనికి నాకు సంబంధం లేదు, సోషల్ మీడియాలో వచ్చిన వార్తని మళ్ళీ ఒకసారి ఉంది, చాలా బాగుంది.
అసలు రాజశేఖర్ రెడ్డి గారు బ్రతికే ఉంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద ఉమ్మేసేవాడు.
A few moments later.
ఈరోజు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తున్నందుకు రాజశేఖర రెడ్డి బిడ్డగా నేను సంతోషిస్తున్నాను.
రైట్, అంటే కాంగ్రెస్ పార్టీని చూస్తే ఉమ్మేస్తారు ఇప్పుడున్న ప్రజలు అన్నారు. మరి ఇప్పుడు ఉమ్మేసిందా లేదంటే ఇంకేమన్నా తుడిసేసుకుని వెళ్ళిపోయారా అనేది మరి తెలియదు. కానీ ప్రజలైతే మాత్రం చాలా మంది అది వేయటానికి రెడీగా ఉన్నారు వీళ్ళు చేసే పనులు కంటే. గతంలో చాలా మందిని జెండా పీకేస్తున్నారు, ఈ పార్టీ నమ్మేసుకున్నారు, లేదంటే ప్యాకేజీ తీసుకుని ఆ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు, లేదంటే ప్యాకేజీ పుత్రుడు, లేదంటే దత్తపుత్రుడు అని ఏ మాటలైతే అన్నారో ఆ వారసురాలు అనమాట చెప్పాలంటే, ఆ కుటుంబానికి చెందిన సిస్టర్ షర్మిల గారు. సో మరి ఆమె ఇప్పుడు రేపు వచ్చే ఈ ప్రశ్నకి చాలా మంది సమాధానం ఏం చెప్తారో, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్యాకేజీ దత్తపుత్రిక గురించి, దత్త సోదరి గురించి, లేకపోతే దత్త లేదంటే ఆ సోదరి ప్యాకేజీ గురించి ఏం మాట్లాడతారో అని చెప్పి చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు. సో వెయిట్ చేయాలంటే మనం ముందు అక్కడ చూసుకోవాలి. ఇప్పుడు అంటే గతంలో మొన్నటి వరకు అందరినీ అటు పవన్ కళ్యాణ్ గారినో లేదంటే చంద్రబాబు గారినో ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసినటువంటి వైఎస్ఆర్సిపి అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇప్పుడు ఆమె సోదరి అయినటువంటి Ys Sharmila గారు ప్యాకేజీ హోల్సేల్గా అమ్మేసుకున్న దానికి ఏం చేస్తారు అని చెప్పి చాలా మంది వెయిట్ చేస్తున్నారు.
తీసుకురావడం జరిగింది. రాష్ట్రంలోనే కాదు కేంద్రంలో కూడా అధికారంలోకి తీసుకురావడం జరిగింది రాజశేఖర రెడ్డి గారు. మరి అలాంటి రాజశేఖర రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ చేసింది ఏమిటి? రాజశేఖర రెడ్డి గారు గెలిపిస్తే కదా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండింది 5 ఏళ్ళు. అంటే రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన అధికారాన్ని వాళ్ళు అనుభవించారు తప్పితే రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన అధికారం కదా అని కనీసం రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పించడానికి ఒక మెమోరియల్ కూడా కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేయలేకపోయింది అంటే అది కాంగ్రెస్ పార్టీ ఫెయిలియర్ కాదా?
రైట్, అంటే మనం చూసేది దీంట్లో కాంగ్రెస్ పార్టీ ఎటువంటి న్యాయం చేయలేదు. జగన్ అటు రాజశేఖర రెడ్డి గారికి ఆయన ద్వారా వచ్చినటువంటి అధికారాన్ని పొంది వాళ్ళు సుఖాలు అనుభవించారు, కానీ ఆయనకి సంబంధించి ఎప్పుడు కూడా ఆయనకి ప్రాధాన్యత ఇవ్వలేదు అని చెప్పి. అయితే అదే పార్టీలో మరి ఎందుకు జాయిన్ అయ్యారు, ఏం ప్యాకేజీ తీసుకుని వెళ్ళారు అసలు, ఏదంటే రాజశేఖర రెడ్డి గారికి ఏమన్నా మీరు అన్నట్టుగా ఏమన్నా మెమోరియల్ భవనం ఏమన్నా కట్టడానికి ఏమన్నా డబ్బులు ఇచ్చారా అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. మరి అలాంటి భవనం ఎక్కడ కడుతున్నారు, ఎప్పుడు కడుతున్నారు, ఏంటి అని కూడా చాలా మంది సోషల్ మీడియా వేదికగా క్వశ్చన్ చేస్తారు. రైట్, ఇంకొక ఆణిముత్యం అప్పట్లో వైఎస్ఆర్టీపీ పెట్టినటువంటి కొత్తలో షర్మిల గారు చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు ఒక్కసారి మనం చూద్దాం క్లియర్గా.
ఒక బీజేపీ నాకు నచ్చుంటే బీజేపీలోనో, లేకపోతే నాకు నచ్చుంటే ఒక కాంగ్రెస్ లోనో, లేకపోతే నాకు నచ్చుంటే ఒక టీఆర్ఎస్ పార్టీలోనో చేరుంటే నా బతుకు ఇంత కష్టంగా ఉండునా? ఈ పాదయాత్ర చేయాల్సిన అవసరం ఉండునా? అసలు కామన్ సెన్సే చెప్తుంది కదా, నేను పాదయాత్ర చేసి ఇంకొక పార్టీకి మైలేజ్ ఇస్తానా? ఎందుకు ఇస్తారయ్యా? నాకు ఏం అవసరం ఉంది? అసలు ఏ ఒక్క పార్టీకి ప్రజల పక్షాన అసలు అక్కర లేదు కాబట్టి ఈ పార్టీలన్నింటినీ విమర్శిస్తూనే ప్రజల కోసం ప్రజల మధ్యలో పాదయాత్ర చేస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. ఈ
రైట్, అంటే మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయటం వెనక ఆ పార్టీ మంచిదైపోయిందా? గతంలో మీరు విమర్శించినటువంటి కాంగ్రెస్ పార్టీ మీకు బ్రతుకుకి ఒక బతుకు తెరువు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీని తర్వాత విమర్శించారు, మీ నాన్నగారిని సరిగ్గా చూసుకోలేదన్నారు, ఇవన్నీ చెప్పారు. సో మరి ఇప్పుడు ఎందుకని మంచిదైపోయింది అంటే మీరు గతంలో అటు చిరంజీవి గారిని కావచ్చు, ప్రజారాజ్యం కావచ్చు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పార్టీని కావచ్చు, అనేక విమర్శలు చేస్తున్నారు కదా. మరి మీకు అంటే ఆ పార్టీని విలీనం చేసినప్పుడు చాలా వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని కూడా ప్యాకేజీ అన్నారు, లేదంటే ఇంకొక పార్టీకి బి టీమ్ అన్నారు, లేదంటే ఇంకొక పార్టీకి దత్తపుత్రుడు అన్నారు, లేదంటే ఇంకొకటి ఏయో మాటలు మాట్లాడారు మీ అన్నగారైనటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. సరే, ఇప్పుడు మీ పార్టీ పరిస్థితి ఏంటి, మీరెందుకు హోల్సేల్గా అమ్ముకున్నారు అని చెప్పి, అసలు ఎంతకు అమ్ముకున్నారు అని చెప్పి కూడా చాలా మంది మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. అదే జగన్మోహన్ రెడ్డి గారి కోసం మీరు పార్టీ విలీనం చేశారా, లేకపోతే మీరు మీ పార్టీ కోసం విలీనం చేశారా అనేది మీరే బయటికి చెప్పాల్సి ఉంటుందని చెప్పి సోషల్ మీడియాలో ట్రోల్ అవుతున్నటువంటి ఈ వీడియోలన్నీ కూడా మీకోసం అంకితం చేస్తున్నాం. వైఎస్ షర్మిల గారు గతంలో కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. అది కూడా వైఎస్ఆర్టీపీ తెలంగాణలో పెట్టి పాదయాత్రలు చేస్తున్నారు. అంటే పాదాల మీద నడిచే యాత్ర అని చెప్పి అప్పట్లో బాగా ట్రోల్ అయింది. అలాంటి పాదాల మీద నడిచే యాత్రని గురించి, అలాగే ఇప్పటి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి గురించి ఆమె గతంలో చేసినటువంటి వ్యాఖ్యలు, అంటే ఎలక్షన్స్కి ముందు కొన్ని వ్యాఖ్యలు ఆవిడ చేసినటువంటి అద్భుతాల్లో ఇది కూడా ఒక అద్భుతమైన ప్రవచనం అనుకోవచ్చు. వినండి.
నా పాదయాత్రకు వస్తున్న ఆదరణ తట్టుకోలేక మిగతా పాదయాత్రలు రేవంత్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్నారు. అసలు పాదయాత్ర అంటారమ్మా దాన్ని? ఎందుకు స్పెల్లింగ్ మిస్టేక్, ఎందుకు దాన్ని, ఎందుకు అట్లా దాన్ని కూని చేస్తారు పాదయాత్రను? పాదయాత్ర అంటే పాదాల మీద నడిచే యాత్ర. యాత్రను పాదయాత్ర అని పాదయాత్రను అవమానించకండి. ఏ యాత్ర అనుకుంటారో మీరు అనుకోండి, కానీ నాకు అభ్యంతరం లేదు. కానీ ఒక పక్క నేను పాదయాత్ర చేస్తున్నా, ఎండనక వాననక నేను పాదాల మీద నడుస్తూ పాదయాత్ర చేస్తున్నా. అసలు రోడ్ల తరబడి, అసలు కార్లలో నెలల తరబడి అసలు కార్లలో తిరగకుండా నా కుటుంబాన్ని, నా బిడ్డల్ని, అసలు నా
ఓకే, అంటే మనం క్లియర్ గా చూడొచ్చు, అంటే ఆవిడ చెప్పింది పాదాల మీద నడిచే యాత్ర అని చెప్పి. సో ఆ పాదాల మీద నడిచే యాత్ర త్రివిక్రమ్ డైలాగ్స్ అనుకున్నారేమో, పక్కన వాళ్ళందరూ క్లాప్స్ కొట్టేస్తున్నారు, ఎరగదీసేసిందమ్మా సూపర్ షర్మిలమ్మ గారు అనుకుంటారు. అంటే మరి ఇప్పుడు మరి ఏం చెప్తారో, మరి అప్పుడు కేసీఆర్ గారు సారీ రేవంత్ రెడ్డి గారిని విమర్శించినటువంటి షర్మిల గారు ఇప్పుడు అదే కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయడం, I mean Congress పార్టీలో విలీనం చేశారు. అలాగే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ పోటీ చేస్తుంటే ఆ పార్టీకి సంబంధించి సపోర్ట్ ఇస్తూ ఆమె ఎన్నికల నుంచి తప్పుకోవడం జరిగింది, పాదయాత్ర చేసి కూడా.